ప్రకాశం కలెక్టర్ కఠిన హెచ్చరిక. హాస్టల్ నిర్వహణలో నిర్లక్ష్యానికి తావులేదు. ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజాబాబు హాస్టళ్ల నిర్వహణలో నిర్లక్ష్యం ఏమాత్రం సహించబోమని స్పష్టం చేశారు. బుధవారం మద్దిపాడు ప్రాంతంలోని బీసీ, ఎస్సీ బాలుర హాస్టళ్లను ఆయన ఆకస్మికంగా పరిశీలించారు. కలెక్టర్ హాస్టల్ గదులు, టాయిలెట్స్ పరిశుభ్రత, భోజన నాణ్యతతో పాటు విద్యార్థులకు అందిస్తున్న ఇతర వసతులను సమగ్రంగా తనిఖీ చేశారు. స్టడీ అవర్ కోసం ప్రత్యేక సదుపాయాలు అందుబాటులో ఉండేలా తక్షణ చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. విద్యార్థులను తమ సొంత పిల్లలుగా భావించి వారి చదువు, ఆరోగ్యం, సమగ్రాభివృద్ధి కోసం అధికారులు మరింత బాధ్యతతో పనిచేయాలని కలెక్టర్ దిశానిర్దేశం చేశారు. హాస్టల్ నిర్వహణలో ఏ చిన్న లోపం ఉన్నా కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు.
మరి అన్సేఫ్ అన్నప్పుడు అది వాడకూడదు కదా. తలుపులు లేవు, ఏమీ లేవు, దుర్భర.
అంతే
ఈ అవతల ఏముందో ఏమీ లేదు. ఎంతమందికి ఇది ఒక రూము? ఆయిల్ లేదు.
ఇది పంపిస్తాను సార్ పిల్లల్ని పిల్లల్ని బ్యాక్ సైడ్ దీనికి
ఏ, నేను చెప్పిందని చెప్పాను. మందేసి వచ్చావా?
లేదు సార్, అసలు అలవాటు అలవాటు చేస్తాను.
మరి ఎలా లేనప్పుడు నేను ఇంటుంది కరెక్ట్గా చేస్తాను మొత్తం. చేస్తాను. దాని ఏమన్నా పెద్ద అవుతాయా? ఆ బాబుని దాన్ని కొట్టి అతను ఉండగలుగుతాడా? ఇప్పుడు వేసింది అది కొత్తగా వేసింది కాదు కదా అది.
కొత్తదంటే.
అవును సార్, అవును చేశారు.
हाथ आना चाहिए, टाइम वेस्ट करते हैं।
స్టోర్ రూమ్ లేదా ఇదే సార్. ఇది వాడట్లేదా? అన్నింటిలో వాటర్ వస్తాయా?
ఒకళ్ళకి ఇస్తే సరిపోద్ది, మేము అందరికీ ఇవ్వాలి. అది వ్యవహారం తేడా ఆడబడుతుంది. ముందర రండి అయ్యా.
ఎవరిని ఈ దీనికి స్పెషల్ ఆఫీసర్ ఎవరున్నారు? మన నోడల్ ఆఫీసర్ ఎవరున్నారు?
సార్, కొంచెం ముందుకు రండి సార్.
చేస్తామా? మనకి క్లీన్ చేయమా ఇది?
అవును, అప్పుడే వాడు వచ్చినప్పుడు మీరు ఉన్నారు కదా, మరి లేకపోతే మనం క్లీన్ అన్న చేయాలి కదా.
ఉంటే పోతుంది.
అంటే చేసేది
అంటే
One and half month, two months అయింది సార్. కొన్ని అందరికీ అన్ని హాస్టల్స్కి.
కాదు బాబు, ఇప్పుడు.